ఈ వీడియోలో హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. ముందుగా మనం హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి గూగుల్లో మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు holistic progress cards download link అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకునే డౌన్లోడ్ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఈ విధంగా మనకి సిఎస్సి సైట్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేసేసి మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. పాస్వర్డ్ వద్ద మనం మన పాఠశాలకు సంబంధించి అటెండెన్స్ యాప్లో ఏ పాస్వర్డ్ అయితే ఉందో సేమ్ అదే పాస్వర్డ్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అయిపోతాం. ఇలా లాగిన్ అవ్వగానే మనకి సిస్టంలో ఈ విధంగా కనిపిస్తుంది. అదేవిధంగా మొబైల్లో ఏ విధంగా లాగిన్ అవ్వాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో ద్వారా మొబైల్లో ఏ విధంగా ఈ సిఎస్సి సైట్లోకి లాగిన్ అవ్వాలనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ని మనం డౌన్లోడ్ చేసుకోవడానికి సర్వీసెస్లోకి వెళ్ళాలి. నెక్స్ట్ దీంట్లో సర్వీసెస్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్టార్టింగ్ ఓపెన్ చేయగానే ఇక్కడ నాలుగు మాత్రమే కనిపిస్తాయి. నెక్స్ట్ మనం కిందకి జరపాలి. ఇలా జరిపితే ఇక్కడ మనకి R three point five holistic progress card అని చెప్పేసి ఇక్కడ మనకు ఆప్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చిన మార్పులు ఏంటంటే ఇక్కడ ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్లో ఇప్పుడు టెన్త్ క్లాస్కి కూడా ఎనేబుల్ చేయడం జరిగింది. టెన్త్ క్లాస్ విద్యార్థులు కూడా మనం హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ని మనకి డౌన్లోడ్ చేసుకోవడానికి డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం ఈ విధంగా క్లాస్ని సెలెక్ట్ చేసుకొని గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ విద్యార్థుల యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ని చూసుకోవటానికి ఇక్కడ వ్యూ రిపోర్ట్ ఉంటుంది కదా, ఈ వ్యూ రిపోర్ట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ విద్యార్థుల యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనకి కనిపిస్తుంది. దీంట్లో ఇక్కడ మనకి చివరిలోకి వస్తే ఇక్కడ మనకి డౌన్లోడ్ ఆప్షన్ని ఇవ్వడం జరిగింది. ఇదివరకు లేదు, ఇప్పుడు మనకి ఈ డౌన్లోడ్ ఇవ్వటం వలన ఈ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మనకి సేవ్ టు పీడిఎఫ్ అని చెప్పేసి ఇక్కడ మనకి వస్తుంది. ఇక్కడ ఈ సేవ్ టు పీడిఎఫ్ ఆప్షన్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఇది మనకి పీడిఎఫ్లోకి సేవ్ అవడం జరుగుతుంది. తర్వాత మనం ఫైనల్గా సేవ్ చేసుకోవడానికి సేవ్ మీద క్లిక్ చేయాలి. సేవ్ మీద క్లిక్ చేసేసి ఈ ఫైల్ మొత్తాన్ని మనం పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్లో ఇప్పుడు టెన్త్ క్లాస్ కూడా ఈ ఆప్షన్ని ఇచ్చారు. అదేవిధంగా డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఎనేబుల్ చేశారు.